అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
Hi hi my dearest cutie pies, వచ్చేసింది మీ మీనాక్షి అమ్మమ్మ మీ అందరి కోసం. మీరంతా మీ మీనాక్షి అమ్మమ్మతో ఉంటారు కదా. మరి నిన్న మనం ఈ మధ్య 3 స్టోరీస్లో శ్రీరాముడి గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు ఏం తెలుసుకుందాము అంటే, నిన్నటి వరకు వాళ్ళు శ్రీరాముడు కైక అమ్మ అడిగిన కోరిక వలన తన తండ్రి ఆజ్ఞ ఇది అని తెలుసుకొని వనవాసానికి నారబట్టలతో బయలుదేరి సీతమ్మ వారు లక్ష్మణుడితో బయలుదేరి వెళ్తారు అని తెలుసుకున్నాం కదా. సరే, ఇప్పుడు వాళ్ళ వనవాసం ఎలా సాగిందో కొంతవరకు చెప్పుకుందాం. శ్రీరాముల వారు వెళ్తూ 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 ఉంటే గంగానది తీరానికి చేరుతారు. గంగానది తీరంలో ఎవరుంటారు? గుహుడు ఉంటాడనమాట. గుహుడు పడవని ఈ ఒడ్డు నుంచి ఆవలి ఒడ్డుకి గంగానదిని దాటించడానికని గుహుడు అనే ఒక అతను ఉంటాడు. అతనికి శ్రీరాములు వారు అంటే ఇక్ష్వాకు కులంలో ఉన్న ప్రతి రాజు అన్నా కూడా అతనికి చాలా ఇష్టము, గౌరవము, అభిమానము. అయితే శ్రీరాముడు తన భార్య సహోదరులతో కలిసి వస్తున్నాడు అనగానే పరిగెత్తుకుంటూ వెళ్తారు గుహుడు. వెళ్ళి, రామా నేనే నది తీరం దాటిస్తాను అని చెప్పి అన్నాక భయమేస్తాడు గుహుడికి. తను గబుక్కున తన పడవ మీద కాలు వేయగానే తన పడవ ఏదైనా స్త్రీగా మారిపోతుందేమో, అంత పవర్ఫుల్ పర్సన్ కదా ఎవరు రాములు వారికి చాలా పవర్స్ ఉంటాయి కదా, అంటే చాలా మంచివాడు. ఆయన ఏ అంశమో చెప్పలేదు కదా నేను, విష్ణుమూర్తి వంశము అంటే వెంకటేశ్వర స్వామి అంటాం కదా, ఆయనే విష్ణుమూర్తి. ఆ విష్ణుమూర్తి దేవుడి అంశమే శ్రీరామచంద్రుడు, మహాలక్ష్మి వారి అంశమే మన సీతమ్మవారు. మరి లక్ష్మణుడు ఎవరో తెలుసా? ఆదిశేషువు, అంటే శేషాతల్పం మీద పడుకుని ఉంటారు కదా విష్ణుమూర్తి వారు. ఆ ఆదిశేషుడే లక్ష్మణుడు. మరి భరతుడెవరు? శత్రుఘ్నుడెవరు? శంఖ చక్రాలు. ఒక చేతిలో శంఖము, ఒక చేతిలో చక్రము ఉంటుంది కదా. భరతుడు, శత్రుఘ్నుడు శంఖ చక్రాలన్నమాట. సో వీళ్ళ నలుగురు భూలోకంలో మానవ జన్మ ఎత్తుతారు. వాళ్ళు మానవ జన్మ ఎత్తడానికి కారణం ఏంటో చెప్పాను కదా, రావణాసురుని ఎండ్ చేయడానికని. విష్ణుమూర్తి దగ్గరికి దేవతలందరూ వస్తారు. ఇలా రావణాసురుడి ఆగడాలకి తట్టుకోలేకపోతున్నాము, మా యజ్ఞయాగాదులన్నీ నాశనం చేసేస్తున్నారంటే లోక సంరక్షణార్థం చేసే యజ్ఞయాగాదులన్నింటినీ నాశనం చేసేస్తే చాలా కష్టం కాబట్టి విష్ణుమూర్తి మీరు భయపడకండి, నేను రాముడు అవతారంలో వస్తానని చెప్పారు కదా. సో అలా రాముడి అవతారంలోకి వచ్చారు. నేను చెప్పాను కదా, మళ్ళీ పట్టాభిషేకం చేసేస్తే మరి ఎలాగా రావణుడిని వధిస్తాడు ఇతను అని చెప్పి కైకేయి లోపలికి వాగ్దేవి సరస్వతీదేవి ఎంటర్ అయ్యి తన చేత అలా మాట్లాడిపిస్తుంది. యాక్చువల్గా కైకేయి అమ్మవారు చాలా మంచివారు అనమాట. కానీ లోక సంరక్షణార్థంగానే ఏవి ఎలా జరగాలి అనేది ఆ దేవుడి నిర్ణయంతోనే జరుగుతాయి కాబట్టి అలా ఇవన్నీ జరుగుతాయి. వనవాసానికి బయలుదేరడం జరిగింది రాముల వారు. అయితే ఇక్కడ గుహుడికి ఎందుకు భయమేసింది? ఎందుకు భయమేసింది అంటే, అప్పుడు రాముల వారు లక్ష్మణులు కలిసి విశ్వామిత్రుల వాళ్ళతో వెళ్తారు కదా ఒకసారి అడవిలోకి, ఎవరిని మునుల్ని రక్షించడానికి వెళ్ళినప్పుడు నడుస్తూ ఉంటేనంట రాముల వారి కాలికి ఒక పెద్ద రాయి తగులుతుందంట. ఆ రాయి అహల్యాదేవిగా మారిపోతుంది. అంటే రాయిని రాముడు పాదంతో టచ్ చేయగానే అహల్యగా ఎలా మారిపోయిందో ఒక స్త్రీగా మారిపోయింది. అంటే ఆమె శాపవశాత్తుగా రాయి అయిపోతుంది. ఇప్పుడు గంధర్వ కన్య అయిపోయి ఒక అహల్యగా మారిపోతుంది. అవి గుహుడికి తెలుస్తుంది. ఆ నోట ఈ నోట అందరికీ వెళ్ళిపోతాయి కదా విషయాలు. అలా గుహుడికి తెలిసి రాముల వారి పాదం పెట్టి తన పడవలో కాలు పెడితే పడవ ఎక్కడ స్త్రీగా మారిపోతుందో అని భయపడిపోయి రాముల వారిని కూర్చోబెట్టి నీ పాదం నా చేతికి ఇవ్వు రామయ్య అని చెప్పేసి కడుగుతాడంట మంచినీళ్ళతో చక్కగా. కడిగితే రాముల వారు చాలా ఆనందపడిపోతారు. మనసులో రాముల వారికి తెలుసు ఈ గుహుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అనేసి. అయితే అప్పుడేమవుతుంది, కడిగిన తర్వాత అప్పుడు రాముల వారు ఆ గుహుణ్ణి ఇలా హగ్ చేసుకుని, నువ్వు నాకు ఇప్పటి వరకు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, మేము నలుగురు అన్నదమ్ములం కదా, ఈ రోజు నుంచి నువ్వు కూడా మా అన్నదమ్ములతో సమానము అని. చూసారా ఎంత మంచివారు రాముల వారు అని చెప్పి ఆ పడవలో ఎక్కి ముగ్గురిని తీసుకెళ్ళి నది ఆవలి తీరానికి దింపేస్తాడు గుహుడు. వాళ్ళు ముగ్గురు కలిసి సేద తీరుతూ ఉంటారు. అవతలి దూరం చాలా దూరంలే అయోధ్యకి. అక్కడ సేద తీరుతూ కాస్త రెస్ట్ తీసుకుంటూ ఉంటుంటే ఇక్కడ మన అయోధ్యలో ఏమవుతుందంటే, దశరథ మహారాజు వారు అప్పుడు పడిపోయారు కదా. ఎప్పుడు కైకేయి రెండు వరాలు కోరినప్పుడు తన మాటని తప్పలేడు, కైకేయికి ఇచ్చిన వరాలని తీర్చాలి. అందుకని చెప్పేసి ఆయన డల్ అయిపోతారు. అలా అలా వయసు కూడా పెద్దదైపోయిందని చెప్పాను కదా, చనిపోతారు. అంటే రాముల వారు వెళ్ళిన 1 వీక్ అలా చనిపోతారు అనుకుంటా. చనిపోతే ఇక్కడ లక్ష్మణ్ ఆ టైంలో యాక్చువల్గా రాముడి పట్టాభిషేకం అని నిర్ణయించిన టైంలో భరతుడు లేరు. భరతుడు అయోధ్యలో ఉండరు. మ్యాక్సిమం తను తన మేనమామ దగ్గర ఉంటూ ఉంటారనమాట. తన మేనమామ దగ్గరికి వెళ్ళిపోయారు. భరతుడు రాముడు లక్ష్మణుడు ఎలా కలిసిమెలిసి ఉంటారో భరతుడు శత్రుఘ్నుడు కూడా కలిసిమెలిసి ఉంటారు. ఓకేనా? వాళ్ళిద్దరూ భరతుడి మేనమామ అంటే కైకేయి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తారు. అక్కడ కైకేయి రాజ్యంలో ఉంటారనమాట. ఎప్పుడైతే దశరథ మహారాజుల వారికి ఇలా అయిందని తెలియగానే పరిగెత్తుకొస్తాడు భరతుడు. వచ్చేసి నాన్నగారికి ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది, ఏమైంది, మా అన్నయ్య రాముడేడి అని అడిగితే అప్పుడు కైకేయి చెప్తుంది, నేను రెండు కోరికలు కోరాను, అవి ఆయన నాకు ఇచ్చిన వరాలు దేవాసుర యుద్ధంలో, కాబట్టి ఆ కోరికల్ని తీర్చడానికని చెప్పేసి నాకు వరం ఇచ్చినప్పుడు ఒక కోరికేమో నీకు పట్టాభిషేకం చేయడము, రెండో కోరిక రాముల వరము వనవాసంకి వెళ్ళడము అని చెప్తుంది. భరతుడికి చాలా కోపం వస్తుంది తల్లి మీద. ఎంత పని చేశావు, నీలో ఇంత స్వార్థమా, నా అన్నయ్య రాముడికి పదవి లేనిదే నేనెందుకు ఈ రాజ్య పదవిని స్వీకరిస్తాను, నాకు ఈ రాజ్య పదవి వద్దు, అన్న ఉండగా ఇంత చిన్నవాడినైనా తమ్ముణ్ణి నేను రాజ్య పదవిని తీసుకుంటాను, నాకు పట్టాభిషేకం వద్దు, నువ్వు మంచిదానివి కాదు అని వాళ్ళ అమ్మని బాగా దూషిస్తాడు. కానీ కైకేయి మంచిదే, తనేం చేస్తుంది, లోక సంరక్షణార్థం దేవుడు చేసిన మాయ ఇదంతా, మ్యాజిక్ అన్నమాట. తనలో సరిగా మాట్లాడనివ్వకుండా చెడ్డదానిలాగా చేపిస్తారు అని బాగా తిట్టి తల్లిని బాగా దూషిస్తే తల్లికి అప్పుడు సరస్వతీదేవి ఆమె నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే తను కైకేయి రియాలిటీకి వచ్చేస్తుంది అన్నమాట. అమ్మ నేను ఇలా చేశానా, నా రాముణ్ణి వనవాసానికి పంపించానా అని చాలా బాధపడుతుంది. కానీ అప్పటికే భరతుడికి కోపం వచ్చి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయి నా అన్నదమ్ముడు నారవస్త్రాలు ధరించి వనవాసానికి వెళ్ళాడు కాబట్టి నేను కూడా అలాగే వెళ్ళి నా అన్నయ్యని తీసుకొచ్చి తనకే పట్టాభిషేకం చేస్తాను అని చెప్పేసి అడవుల వెంట అలాగే గంగానది తీరానికి వస్తే అక్కడ గుహుడు ఉంటాడు. మీరందరూ ఎవరు, ఎందుకని రాముల వారి మీద మళ్ళీ వెళ్ళి చంపేయడానికి వస్తున్నాడేమో భరతుడు అని గుహుడు భయపడిపోతాడు. మీరందరూ ఎందుకు వస్తున్నారని పెద్ద పెద్దగా అరిస్తే భరతుడు చెప్తాడు, మా రాముడు మా అన్నయ్య కోసం వెళ్తాను, మా అన్నయ్యని మళ్ళీ తిరిగి రాజ్యానికి తీసుకొస్తాను అని చెప్తాడు. అంటే సరే అని చెప్పి గుహుడు గంగానదిని తీరం దాటిస్తాడు. వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ లక్ష్మణుడు ఎందుకు వెళ్ళాడు, రాముణ్ణి సీతని కాపాడడానికి కాపలాగా వెళ్ళాడు కదా. తన ఒక పెద్ద కొండ ఎత్తు మీద నిల్చుని మొత్తం చుట్టంతా చూస్తూ ఉంటాడు, అంటే వాచ్మెన్ లాగా అనమాట, లైక్ పహారా కాస్తూ ఉంటాడు. అయితే అక్కడి నుంచి చాలామంది మునుల్ని అందరినీ తీసుకొని ఎవరు వస్తున్నారు? భరతుడు వస్తున్నాడు. భరతుడు శత్రుఘ్నుడు వస్తుంటే చూసి అనుకుని వెంటనే వాళ్ళ అన్నయ్య రాముడి దగ్గరికి పరిగెత్తుకెళ్తాడు. అన్నయ్య, భరతుడు మన మీదకి యుద్ధాని కోసం వస్తున్నాడు అని అంటే, లేదు లేదు యుద్ధం కోసం రాడు, తను మన అన్నదమ్ములు, వాళ్ళ నలుగురు మధ్య మంచి సఖ్యత ఉంటుంది, మంచి అన్నదమ్ములు అనమాట. అలా ఎప్పుడు చేయడు భరతుడు, రానివ్వు అని చెప్పేసి పరిగెత్తుకుని రాముడు కూడా పరిగెత్తుకుని వెళ్తాడు. భరతుడు భరతుడు అని పరిగెత్తుకు వెళ్తుంటే భరతుడు కూడా అన్నయ్య అనుకుని పరిగెత్తుకుని వస్తాడు. ఇద్దరు హగ్ చేసుకున్న తర్వాత చాలా ఏడుస్తాడనమాట. అప్పుడు రాముడు అడుగుతాడు భరతుడిని, నాన్నగారు ఎలా ఉన్నారు? నేను వచ్చేటప్పుడు నాన్నగారు పడిపోయి ఉంటే నేను మాట్లాడలేకపోయాను, ఆయన ఆశీర్వచనలు తీసుకోకుండా ఆయన ఆజ్ఞ పరిపాలించడానికి అని చెప్పి నా ఇష్టంతోనే నేను వచ్చేసాను వనవాసానికి అని చెప్తాడు రాముడు. అంటే లేదు లేదు ఇంకెక్కడ నాన్నగారు, నాన్నగారు వెంటనే చనిపోయారు, ఆయన ఇప్పుడు ఈ లోకంలో లేరంటే చాలా బాధపడతాడు రాముడును లక్ష్మణుడు. బాగా ఏడుస్తారనమాట. అయ్యో నాన్నగారు లేరా, అయ్యో నేను లాస్ట్ చివరిగా మాట కూడా మాట్లాడలేకపోయానే నాన్నగారితో అని చెప్పేసి. అప్పుడు అలా బాధపడి బాధపడి ఏడ్చిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత, సరే అన్నయ్య రాముడిని అంటాడు భరతుడు, మీరు నాతో పాటు వదిన అన్నయ్య లక్ష్మణ అందరము వెళ్ళిపోతాము, మన రాజ్యానికి వెళ్ళిపోయి నీకే రాజ్య పట్టాభిషేకం కట్టిస్తాను, వచ్చేసేయండి అని అంటే రాముడు చెప్తాడు, నేను తల్లిదండ్రుల మాటని జవదాటను. నాన్నగారు పోయే ముందు నాకు చెప్పారు, అంటే త్రూ కైకేయి ద్వారా చెప్పించారు, నేను నీకే పట్టాభిషేకం చేయాలి, ప్లస్ తనకి వనవాసానికి వెళ్ళాలి అని. నేను ఆ ఆజ్ఞని జవదాటను, బ్రతికున్నప్పుడే జవదాటిన వాడిని చనిపోయిన నా తండ్రి మాట నేను విననా, నా తండ్రి మాటే నాకు ఫైనల్, నేను రాను, నువ్వు వెళ్ళి రాజ్యాన్ని జాగ్రత్తగా చూసుకో తమ్ముడు అని చెప్తాడు. అంటే భరతుడు అస్సలు ఒప్పుకోడు, ఏడుస్తాడు, కాళ్ళ మీద పడి రిక్వెస్ట్ చేస్తాడు. కానీ రాముడు తండ్రి మాట మాటనే వింటాను అని చెప్తాడు. తల్లి మాట కైకేయి మాట కూడా వినాలి నేను అంటాడు. సరే అని చెప్పేసి అప్పుడు భరతుడు అంటాడు, అయితే నేను నీ పాదుకలని, పాదుకలంటే చెప్పులు, రాముడు వారు అప్పుడు చెక్కతో చేసేవారు అనమాట, వుడ్తో చేసేవారు. నీ పాదుకలు నాకు ఇచ్చేస్తే నేను ఆ పాదుకలకి పట్టాభిషేకం చేసి సింహాసనం మీద పెట్టి రాజ్యం సంగతి చూసుకుంటాను, నువ్వు వచ్చే వరకు నేను వెయిట్ చేస్తాను అని చెప్తాడు భరతుడు.
అని అన్నయ్య పాదుకలను తీసుకుని తల మీద పెట్టుకొని వెళ్తాడనమాట రాజ్యానికి, అయోధ్యకి. అయోధ్యకి వెళ్ళి దానికి ఆ పాదుకలకి పట్టాభిషేకం చేసి రాజ్య పరిపాలన చేస్తూ ఉంటాడు. ఇక్కడ రాముల వారేమో చూసారా, భరతుడు ఎంత మంచి అన్నదమ్ముడో, ఎంతటి ఔన్నత్యం ఉంది అతనిలో. చాలా మంచివాడు భరతుడు. అన్నయ్య కోసమనే బ్రతుకుతాడు. అన్నయ్యే అంటే అన్నదమ్ముడు, బ్రదర్ సిస్టర్స్ అందరూ కలిసిమెలిసి ఉండాలి. అవును, రాముడు వారికి రాముడు, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు వీళ్ళకి ఒక సిస్టర్ ఉంది. ఆ సిస్టర్ గురించి ఇంకొకసారి ఏ కథలోనైనా చెప్తాను. ఆవిడ పేరు శాంత. అది తర్వాత ఎప్పుడు నాకు కథ చెప్తా. ఇప్పుడు వనవాసంలో వీళ్ళు వెళ్తూ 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 ఉంటే అక్కడ మునులు, చాలా సేజెస్, చాలామంది ఋషులు, మహా ఋషులు, మునులు కనిపిస్తారు. అరణ్యంలో వెళ్తూ ఉంటే పక్షుల కిలకిల రావాలు, అక్కడ వన్యమృగాలన్నీ ఆశ్రమం ఎదురుగా ఆడుతూ ఎగురుతూ సంతోషంగా ఉంటాయి. వాతావరణం కూడా చల్లగా చాలా నచ్చుతుంది అనమాట రాముడికి, సీతకి, లక్ష్మణుడికి. అలా వెళ్తుంటే ఆ మునులందరూ వీళ్ళని పిలిచి, మీరు అయోధ్య రాజులు, రాముడంటే మా రాజు, మీరు మా ఆతిథ్యం స్వీకరించాలి అని చెప్పేసి అలా ప్రతి ఒక్కరిని విజిట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళకి మధ్యదారిలో రాక్షసులు కూడా తగులుతారు. అంటే మునులు చెప్తారనమాట, మాకు యజ్ఞం చేస్తూ ఉంటే చాలామంది రాక్షసులు బాగా ఆటంకం కల్పిస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు, మేము వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాం. అంటే వాళ్ళు ఆయుధాలు యూజ్ చేయరు కదా, వాళ్ళు మునులు, వాళ్ళు ఎంతసేపు మంత్రోచ్చారణ, వేదాల పఠనము ఇవే చేయగలరు కానీ కత్తులు బాణాలు వేసి చంపలేరు కదా. రాజులకే ఆ శక్తి ఉంటుంది, రాజులే యుద్ధాలు చేయగలరు కాబట్టి రాముణ్ణి రిక్వెస్ట్ చేస్తారు. సో రాముడు సరే అని చెప్పి వాళ్ళని రక్షిస్తానంటాడు. వెళ్ళే దారిలో విరాతుడు అనే ఒక రాక్షసుడు, పెద్ద రాక్షసుడు సీతమ్మని ఎత్తుకుపోతూ ఉంటే అతన్ని చంపడానికని రాముడు ప్రయత్నిస్తాడు. అయితే విరాతుడు చెప్తాడు, నువ్వు బాణాలు వేసినా కత్తితో ఏం చేసినా కూడా నేను చచ్చిపోను, చాలా యుద్ధం జరుగుతుంది ఇద్దరు, నేను చనిపోను, నాకు వరం ఉంది, శివుడి దగ్గర నుంచి ఒక వరం సంపాదించుకున్నాను నేను, నేను ఏ ఆయుధం ద్వారా చావను, నన్ను ఒక పని చేయండి, పాతి పెట్టేసేయండి. అంటే చాలా యుద్ధం చేస్తే అలసిపోతాడు కదా, నన్ను ఇక్కడ ఒక గొయ్యి తవ్వేసి డిగ్ చేసి సాయిల్ని అందులో నన్ను పాతి పెట్టేస్తే నా శాప విమోచన, ఇది నా శాప కారణంగానే నేను ఈ రాక్షసుడినయ్యాను, శాప విమోచన అయ్యి నేను మళ్ళీ గంధర్వలోకానికి వెళ్ళిపోతాను. నేను అంతకు ముందు పెద్ద ఇంద్రలోకంలో రంభ ఊర్వశులతో ఉండేవాడిని. ఒకరోజు రంభతో ఉన్నప్పుడు ఒక పెద్ద మునివర్యుల వారు వస్తే ఆయన్ని పట్టించుకోకపోతే నాకు శాపం పెట్టి భూలోకంలో నన్ను పంపించేశారు రాక్షసుడిగా. ఇప్పుడు మీ వలన, ఒక ఉత్తముడి వలనే నీ శాప విమోచన అవుతుందన్నారు, మీ అంతటి ఉత్తముల చేతిలో నా శాప విమోచన అవుతుంది అని చెప్పేసి పాతి పెట్టేయంగానే గంధర్వుడు, అందమైన ఒక గంధర్వుడు ఆకాశంలోకి వెళ్ళిపోతాడనమాట. అలా ముందుకు రాక్షసుల్ని చంపుకుంటూ అంతా మునుల కోసమని హెల్ప్ చేస్తూ వెళ్తూ వెళ్తూ ఉంటే కరుడు అని ఇంకొక రాక్షసుడు కనిపిస్తాడు. అతన్ని కూడా వధించి ముందుకు సాగుతూ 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 వాళ్ళు గోదావరి నదీ తీరంకి వస్తారు. గోదావరి రివర్, ఇప్పుడు భద్రాచలం ఉంది కదా, అక్కడికి వచ్చి ఒక చక్కటి పర్ణశాల కట్టుకుంటారు. అంటే చెట్లు కొమ్మలతోనూ, చెట్ల నుంచి తీసిన అంటే ట్రీస్ నుంచి తీసుకొచ్చిన వుడ్స్తోనూ మంచిగా ఒక పర్ణశాల కట్టుకుని ఉంటారు. అప్పుడు చలికాలం కూడా అనమాట. మంచి మేఘాలు, చల్లటి మంచు పడుతూ ఉంటుంది. పక్షుల కిలకిలాలు, చాలా హ్యాపీగా సంతోషంగా అక్కడ పళ్ళు కాయలు తింటూ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే శూర్పణఖ వస్తుంది. ఆమె ఒక రాక్షసి. ఆమె రావణాసురుడికి చెల్లెలన్నమాట. రావణాసురుడు ఈ శూర్పణఖకి ఈ దండకారణ్యం మొత్తాన్ని గిఫ్ట్గా ఇచ్చేస్తాడు రావణాసురుడు. అందుకని ఆమె ప్లేస్ అది కాబట్టి అక్కడ తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఈ లక్ష్మణుడు రాముడు కనిపిస్తే రాముడి దగ్గరికి వెళ్తుంది. ఎంత అందంగా ఉన్నావు రామా, నన్ను పెళ్లి చేసుకో అంటే రాముడు అంటాడు, నేను ఏకపత్ని వ్రతుణ్ణి, ఒక్క భార్యతోనే ఉంటాను, నా భార్య అంటే నాకు చాలా ఇష్టము, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పేస్తాడు స్ట్రిక్ట్లా. చెప్తే లక్ష్మణుడి దగ్గరికి వస్తుంది. లక్ష్మణుడు రాముడి కన్నా అందగాడట. చాలా అందంగా ఉంటే చూసి, అమ్మ రాముడే అందగాడు అనుకున్నాను, అంతకు ఆ మానవుడి కన్నా ఈ మానవుడు ఇంకా అందంగా ఉన్నాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. అంటే లక్ష్మణుడు చాలా కోపిష్టి కదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకునేదంటే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని స్ట్రిక్ట్గా చెప్తే వినదు. వినకుండా అతని చుట్టూ తిరుగుతూనే ఉంటే ఆమె ముక్కు చెవులు కోసేస్తాడు. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఆమె రావణాసురుడి దగ్గరికి వెళ్తుంది. ఇప్పటితో ఈ కథ ఆపుతాను, మళ్ళీ మిగిలిన కథ రేపు చెప్తాను, సరేనా? మరి మీరు బుద్ధిగా అందరూ కలిసిమెలిసి ఉండండి, బ్రదర్స్తోనూ సిస్టర్స్తోనూ గొడవ పడకండి. తమ్ముడికి బొమ్మ కావాలంటే ఇవ్వాలి, హోంవర్క్స్కి చేయించాలి, చదివించాలి, ఫ్రెండ్స్తో కూడా మంచిగా ఉండాలి. ఓకేనా? బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా?